ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకి కప్పున్నర వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా పప్పు ఉడికి గ్యాస్ తీసేసరికల్లా మనం పప్పుకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుందాం. వెజిటేబుల్స్ ఒక 50 గ్రాముల చింతపండు తీసుకొని ఇలా నానేసుకొని శుభ్రంగా చింతపండులో జ్యూస్ అంతా తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ములక్కాయ, టమాటా, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక 2 సొరకాయ ముక్కలు, అంటే చిన్న సైజులో అయ్యి. ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకొని కాస్త పొడుగ్గా కొంచెం లావుగా, అంటే ఒక టమాటా 4 ముక్కల్లో కట్ చేసుకోవచ్చు, ఉల్లిపాయ కూడా ఒక ఉల్లిపాయ 4 ముక్కలు, అలాగా కొంచెం పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకుంటే ఈ సాంబార్కి రుచి బాగా వస్తుంది. మనకు ఆంధ్రలో అయినా తమిళనాడులో అయినా కానీ సాంబార్ అన్నం అన్నా కానీ తెగ ఇష్టపడిపోతాం. ఎందుకంటే కూరలతోటి ఎంత అన్నం తిన్నా కానీ లాస్ట్గా ఒక్క ముద్దైనా సరే సాంబార్ అన్నం తినాల్సిందే అనిపిస్తుంది ప్రాణం. సాంబార్ అన్నం చూడగానే ప్రాణం లేచొస్తుంది. అదేంటో అప్పటికప్పుడే పొట్టలో కాస్త ఖాళీ వచ్చేస్తుంది. ఇక పప్పు ఉడికి ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం చింతపండులో పులుసు అలాగనే వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వెజిటేబుల్స్ అన్నీ అలాగే చింతపండు పులుసు కుక్కర్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసు పోసుకునేటప్పుడు మనం కొంచెం చెయ్యి అడ్డు పెట్టి పోసుకున్నాము అంటే చింతపండులో ఉన్న తొనలంతా కూడా మనకి పప్పుచారులో పడకుండా అచ్చం జ్యూస్ వరకు కుక్కర్లో పోసేసుకుంటాం అనమాట. వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసేసుకొని బాగా కలదిప్పుకోవాలి. పప్పు వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసిపోయేలాగా 2-3 సార్లు గరిటెతోటి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం అయిపోయిన తర్వాత మనకి ఈ సాంబార్లో కావలసిన ఉప్పు రుచికి సరిపడా గల్లుప్పు, ఒక అర స్పూన్ పసుపు, ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత ఒక స్పూన్ కారం. కారం చూసుకొని రుచికి సరిపడా వేసుకోవాలండి. ఎక్కువ తక్కువైతే మనకి పప్పుచారైనా సాంబారైనా అంతగా రుచి రాదు. అందుకే కారం కరెక్ట్గా చూసి వేసుకోవాలి. ఉప్పు కారాలు కరెక్ట్గా పడితేనే ఏ కూరకైనా మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఐటమ్ ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకొని బాగా 2-3 పొంగులు వచ్చే వరకు బాగా తెరలనివ్వాలి. ఇలా సాంబారు ఎంత మరిగితే అంత రుచి వస్తుంది, ఎంత మరిగితే అంత రుచి వస్తుంది అన్నాను కదా అని చెప్పేసి సాంబార్ అంతా అడిగంటిపోయేంతవరకు మరగనిచ్చారు. అలా వద్దండి, 2-3 పొంగులు ఇలాగా బాగా తెరిలేటట్టు చూసుకోండి. ఇలా తెరిలేటప్పటికి మనకి మనం సాంబార్లో వేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిపోయినట్లే. ఇక దీంట్లో కావలసిన పోపు రెడీ చేసుకుందాం. అయితే సాంబార్ ఇలా తెరిలేటప్పుడు చాలా ముఖ్యమైన ఐటమ్స్ 2 వేయాలి. అవేంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? ముఖ్యంగా సాంబార్లో మనం వేసి వేయనట్టుగా బెల్లం కంపల్సరిగా యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కంపల్సరిగా ఎంటీఆర్ సాంబార్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ మనకి ఇంట్లో అవైలబిలిటీ లేకపోతే మన ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకున్నా మన ఇష్టం, వేసుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే సాంబార్ పొడికి కావలసిన ఐటమ్స్ అన్నీ కూడా మనం ఆల్రెడీ పప్పుచారులో వేసేసాం కాబట్టి. ఇక ఆ వేసిన తర్వాత పోపు పెట్టుకోవటమే ఫైనల్లీ. ఇలాగా పక్కన పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని ఒక స్పూన్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు వేసుకొని కాస్త దూరగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని అలా ఒక మంట తగలనిచ్చిన తర్వాత ఇంకేముంది, మనం పక్కన బాగా మరుగుతున్న సాంబార్ తీసుకొని ఈ పోపులో పోసేసుకోవటమే. పోపులో పోసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మాత్రం తెరనివ్వాలి. ఇలా పోపు వేసామో లేదో చూడండి, అలా ఘుమ ఘుమలాడుతూ సువాసన వెదజల్లిపోతుంది. నోట్లో నీళ్లు ఎవరికైనా ఊరాల్సిందేనండి. సాంబార్ అన్నం అంటే పడి చస్తారు అసలు ఎవరైనా సరే. సాంబార్ అన్నం అంటూ సాంబారా అంటూ ములక్కాయ సాంబార్ అన్న మనకి ఆంధ్ర తమిళనాడులో చాలా ఫేమస్ ఈ సాంబారు. ఈ సాంబార్ ఇలా ఒక్క 5 నిమిషాలు మీడియం సైజు మంట మీద తేరితే మనకిక సాంబార్ రెడీ అయిపోయినట్లే. మనకి ఈ సాంబార్ రెడీ అయ్యేలోగా వేడి వేడిగా పక్కన అన్నం కూడా ఉడికిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్ సాంబార్ రెడీ అయిపోయినట్లే. నేనైతే మాత్రం ఇక అన్నం కూడా ఉడికిపోయింది కాబట్టి అన్నం కూడా పెట్టుకుంటున్నాను. ఈ వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబారు అలాగనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నాము అంటే ఆహా అనాల్సిందే. వేడి వేడిగా తింటూ ఉంటే అలా ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద మనం తెలియకుండానే ఒక 2 గిద్దల అన్నం అయితే మాత్రం తినేసేస్తామండి. వెనకటోళ్ళు అయితే ఇదే సాంబార్ చేస్తే ఏకంగా సోలెడన్నం తినేవాళ్ళంట. ఇవాళ అదే సోలెడన్నం వండితే ఇంటిల్లపాది తినంగా కూడా ఇంకా అంతన్నం మిగిలిపోతుంది. ఈ పప్పుచారు కాంబినేషన్లోకి కాకరకాయ కారం ఉంటే చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. కాకరకాయలు పావు కేజీ తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి బాగా పిండేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు నాననిచ్చిన తర్వాత మనం పిండేసుకుంటే కాకరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని మగ్గనివ్వాలి. ఇలా మీడియం సైజ్ మంట మీద పెట్టుకుంటే ఓ పావు గంట 20 నిమిషాల్లో మగ్గిపోతాయి. అలా మగ్గేటప్పుడే మనం కొంచెం బెల్లం కనుక యాడ్ చేసుకున్నాము అంటే కాకరకాయ కారం రుచి అదిరిపోతుందండి. చాలామందికి తెలియదు కాకరకాయ కారంలో బెల్లం వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది అని. ఇలా కాకరకాయ ముక్కలన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారపొడి కూడా దీంట్లో వేసుకోవాలి. ఈ కారపొడి స్పెషాలిటీ ఏమిటి అనుకుంటున్నారా? ఈ కారపొడి అసలు ఎలా తయారు చేస్తారు అనుకుంటున్నారా? నిజమండి, ఈ కారపొడి తయారు చేయడం చాలా స్పెషల్. ఈ కారంతో కాకరకాయ రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ కారం మనం ముందుగా ఎండు కొబ్బరి, తర్వాత 1 స్పూన్ కల్లుప్పు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ జీలకర్ర, ఒక 4-5 స్పూన్లు ఎండు శనగపప్పు, ఒక 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నామంటే ఈ కారం వేయగానే ఎక్కడ లేని రుచి వచ్చేస్తుందండి కాకరకాయ కారానికి. ఈ కాకరకాయ కారం స్పెషల్ ఏంటంటే నెల రోజుల వరకు పాడవదు, బయట పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.